ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. ఈ అటుకులతో దోశ ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా చేసుకోవచ్చు అనమాట. అది ఏంటో తెలుసా? అటుకులతో దోశ అయితే చేయబోతున్నాను. మరి అటుకులతో దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కప్పు అటుకులతో అయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి ముందుగా కప్పు అటుకులు అయితే తీసేసుకున్నాను నేను. పోహా అంటారు కదా, ఇలాంటి అటుకులను అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా వీటిని నానబెట్టేసుకుందాము. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు అటుకులను అయితే వేసుకోవాలి. ఈ అటుకుల్ని ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకుందాము. ఈ అటుకుల్లో మనకి డస్ట్ అలాంటిది ఉంటుందన్నమాట. ఇలా చేత్తో ప్రెస్ చేసేసుకొని కడుక్కొని ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. అలాగే ఇందులోకి నేను గోధుమ రవ్వ అయితే హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఈ ప్లేస్లో సూజీ రవ్వ అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు అటుకులు ఒక కప్పు గోధుమ రవ్వ అయినా తీసుకోవచ్చు, అలా కూడా తీసుకోవచ్చు. నేను హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు పెరుగు, అలాగే ఒక కప్పు నీళ్ళు. ఇలా నీళ్ళు కూడా వేసేసుకొని ఇంకా ఇప్పుడు స్పూన్తో ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక 10 నిమిషాలు ఈ రవ్వని అటుకుల్ని నానబెట్టేసుకోవాలి. ఇన్స్టెంట్గా మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇలా ఈ విధంగా నీళ్ళు, ఒక కప్పు నీళ్ళు హాఫ్ కప్పు పెరుగు వేసేసుకొని ఇలా ఈ విధంగా నానబెట్టేసుకుందాము. ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ ఒక పెన్నం అయితే పెట్టేసుకొని ఇంకా పల్లీలు అయితే వేయించేసుకుందాం. ఇప్పుడు మీడియంగా పెట్టేసుకొని పల్లీలను అయితే వేయించేసుకోవాలి. ఇలా పల్లీలు వేయించుకున్న తర్వాత ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము ఈ పల్లీలను వచ్చేసి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇలా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అలాగే కొంచెం నూనె వేసుకోవాలి. ఇలా కొద్దిగా నూనె వేసేసుకొని ఈ పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి.
ఇలా పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే చింతపండు, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కొద్దిసేపు మగ్గించుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు, రుచికి సరిపడినంత ఉప్పు, పచ్చి కొబ్బరి, ఇంకా ఇందాక వేయించుకున్నవన్నీ వేసేసుకొని నీళ్లు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా ఇంకా జారుగా కావాలంటే జారుగా, కొంచెం గట్టిగా కావాలంటే నీళ్ళు అనేది మీరు చూసుకొని వేసుకోండి. ఇలా ఈ విధంగా. ఇంకా ఇందులోకి వచ్చేసి ఇంకా తిరువాత అయితే పెట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ లోపు మనకు రవ్వ కూడా నానిపోయి ఉంటాయి, రవ్వ అటుకులు కూడాను. ఇంకా అవి కూడా మిక్సీ పట్టేసుకోవాలి ఇప్పుడు. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి మనకి అటుకులు రవ్వ నానిపోయాయి, నీళ్ళు కూడా మనకు కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్లంతా బియ్యం పిండి అయితే వేసుకుందాము. ఇలా బియ్యం పిండి కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇందులోకి కొంచెం చక్కెర అయితే వేసుకుందాం, కలర్ కొంచెం రెడ్గా వస్తాయి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మరి కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మరి కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. మరి ఇలా మిగతాది కూడా పట్టేసుకొని ఇంకా ఇలా అదే బ్యాటర్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, వెంటనే మనమైతే ఇంకా దోశ అయితే వేసేసుకోవచ్చు. వంట సోడా వేస్తే మనకి బబుల్స్ లాగా చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా బాగా కలిపేసుకొని ఇంకా దోశ అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి.
ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే వేడెక్కింది. ఇంక ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాం. పెన్నం వేడెక్కిన తర్వాత ఇలా కొన్ని నీళ్ళు అనేది వేసేసుకొని దోశ అయితే వేసుకుందాము. నేనైతే సెట్ దోశలాగా కూడా సెట్ దోశ అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇలా చిన్నగా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎలా బబుల్స్ లాగా వస్తున్నాయో. ఇలా హైలో పెట్టేసుకొని ఈ దోశను వచ్చేసి కాల్చుకోవాలి. ఇంకా మీకు ఆయిల్ వద్దనుకుంటే వేసుకోకుండా పర్లేదు. నేనైతే కొద్దిగా నూనె అయితే వేస్తున్నాను. వేసుకొని ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా, మనం చక్కెర వేస్తే ఇలా ఎర్రగా కలర్ చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా మనం అటుకులు వేసింటాం కదా అండి, కొంచెం నూనె వేసుకొని తిప్పేసుకోవాలి, లేదంటే అతుక్కుంటుంది అనమాట. ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇంకా పెద్దగా అయితే వేసి చూపిస్తాను. ఇలా ఒక గరిటె పిండి వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి చూడండి. వేసుకున్నాక హైలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం పైన. ఇలా కలర్ బాగా వచ్చిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని కాల్చుకోవడమే. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. సెట్ దోశలా అయినా ఇలా పెద్దగా అయినా కూడా వేసుకోవచ్చు, ఎలా అయినా కూడా వస్తాయి. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా అన్ని దోశలు కూడా మీకు నచ్చినట్టు వేసేసుకోవచ్చు. ఇలా సెట్ దోశలా అయినా వేసుకోవచ్చు, లేదా పెద్దగా అయినా కూడా వేసేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ చూసి ఇప్పుడు ఎలా ఉందో చెప్పేస్తాను. ఇలా ఇంకా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో దోశ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఇప్పుడు ఎలా ఉందో చెప్పేస్తాను. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇలా రెండు వైపులా కాల్చుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట, అతుక్కోకుండా మెత్తగా ఉండకుండా. చూసారు కదా ఎంత స్పాంజీగా చాలా అంటే చాలా బాగున్నాయో. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఒకసారి అటుకులతో దోశ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.